హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీకు నిమ్మకాయ పచ్చడి చూపిస్తున్నాను. ఏంటి నిమ్మకాయ పచ్చడి చూపించేది అనుకుంటున్నారా? ఎండాకాలం వచ్చింది అంటే ఆవకాయ పచ్చడి వీటికన్నిటికన్నా కూడా మనం చేసుకోవాల్సింది, తినవలసిన పచ్చడి ఏదైనా ఉందా అంటే అది నిమ్మకాయ పచ్చడేనండి. ఎందుకు అంటారేమో, అంటే ఎండలు ఎక్కువయ్యే కొద్దీ మనకి నిమ్మకాయ నీళ్ళు తాగడం, లేదంటే పొద్దున్నే కూడా బాగా పెరుగన్నం వేసుకొని ఒక దబ్బ నిమ్మకాయ పచ్చడి పెట్టుకొని తినేస్తే మనకి మధ్యాహ్నం దాకా పొట్టలో హాయిగా ఉంటుంది. మన పిల్లలకి పైత్యం చేతుల మీద తెల్ల పొట్టులేస్తుంది కదా, అలాగ లెగవకుండా ఉండాలన్నా కూడా నిమ్మకాయ ఎంతో మంచిది మనకి. పచ్చడి పెట్టుకోవడం మాకు తెలుసు నిమ్మకాయ పచ్చడి అని మీలో చాలామంది అనొచ్చు. కాకపోతే నేను చూపిద్దామని ఇది చూడండి. నిమ్మకాయని ఎప్పుడైనా అడ్డంగా కొయ్యగాకండి, ఇలా నిలువుగా పెట్టుకోస్తే మనకి తెల్ల లేయర్ ఉంటుంది కదా, ముక్క చిదురవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా తుడిస్తే నిమ్మకాయ చూసారా, మచ్చలు లేకుండా షైనీగా. ఫస్ట్ తీసుకునే నిమ్మకాయలు కూడా పైన కొంచెం మరకలు మరకలుగా అట్లా లేకుండా కాయ నీట్గా ఉండి మనం తుడిస్తే దాని షైనీ మనకు అర్థం అవుతుంది చూడండి. అలా ఉండే నిమ్మకాయలు తీసుకోండి ఫస్ట్. అలా అనేసి అన్నీ పచ్చివి తీసుకున్నా కూడా అండి, కొంతమంది నాకు తెలిసి అన్నారు నిమ్మకాయ పచ్చడి చేదుగా ఉంటుంది అని. ఎందుకుంటుంది నిమ్మకాయ పచ్చడి చేదు అంటే, మొత్తం బాగా పచ్చగా ఉండే పచ్చివి తీసుకొని కోసాము అంటే అది కొంచెం చేదే తగులుతుంది, పులుపు కన్నా కూడా చేదు ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. ఇలా కొంచెం పసుపు వర్ణంగా ఉండేవి కొన్ని, కొన్ని నార్మల్గా మరీ గ్రీనిష్ కాకుండా కొంచెం ఉండేట్లు నిమ్మకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసి పచ్చడి పెట్టుకోండి. ఎంత రుచిగా ఉంటుందో. పిల్లలు పెరుగన్నం మాకు నచ్చదు, మేము తినము అని ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఈ నిమ్మకాయ దెబ్బ నంచుకోమని పెట్టేసి పెరుగన్నం పెట్టండి, హాయిగా ఉంటుంది పొట్టలో వాళ్ళకి తిన్నాక కూడా. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి ఎప్పుడైనా పచ్చడి పెట్టేటప్పుడు, స్టీల్వి కాకుండా, ఎందుకంటే తుప్పు వస్తుంది, పులుపు ఉప్పు వేస్తాం కాబట్టి. ప్లాస్టిక్ డబ్బా నీట్గా తుడిచేసుకొని డబ్బాలో పెట్టుకోవడం, కాయల్ని మచ్చ లేకుండా తీసుకోవడం, దానికి తగ్గట్లు ఉప్పు కారం అన్నీ వేసేసుకొని ప్లాస్టిక్ డబ్బాలో ముందు ఉప్పు పట్టించి ఒక 3 డేస్ మాగిచ్చండి. మాగిన తర్వాత ముక్క బాగా మాగింది అన్నాక కారం వేసుకోండి. దీన్ని ఇట్లా మాగిన తర్వాత మనం పోపు వేసుకొని మామూలు వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగే పోపు వేసుకోకుండా డైరెక్ట్గా పెరుగన్నంలో తిన్నా టేస్ట్ బాగుంటుంది. Thank you అండి. వీడియో ఎలా ఉంది?